ఆదాయం. ఇరవై ఆరు ఇరవై ఏడుకి మీరు చూస్తే ఇరవై ఒక్క లక్షల అరవై ఏడు వేల ఆరు వందల ఆరు, దానికి అనుగుణంగా అలొకేషన్స్ పెట్టుకున్నాం. Growth rate sixteen point one eight, దాని మీద నాలుగు లక్షల మూడు వేల నూట డెబ్బై ఎనిమిది రూపాయల తలసరి ఆదాయం. ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి వచ్చినప్పుడు ఇరవై ఐదు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు జిఎస్టిపి. సిఆర్ వచ్చి గ్రోత్ రేట్ వచ్చి పదహారు పాయింట్ రెండు మూడు, పర్ క్యాపిటా నాలుగు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల తొంభై ఐదు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రెండు కోట్లు జిఎస్టిపి, పదహారు పాయింట్ రెండు ఎనిమిది గ్రోత్ రేట్. అదే మాదిరిగా పర్ క్యాపిటా ఇన్కమ్ ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు. ఇది రాష్ట్రంలో ఉండే ఫిగర్స్ ఇవి. మీ నియోజకవర్గాల్లో కొన్నిట్లో ఎక్కువ ఉంది, కొన్నిట్లో తక్కువ ఉంది. దానికి కారణం హిస్టారికల్గా వచ్చిన రీజన్స్. అక్కడ సోషియో ఎకనామిక్ పొలిటికల్ రీజన్స్ ఉంటాయి. దానివల్ల ఈరోజు ఆ పరిస్థితిలో ఉన్నాం. ఈరోజు మా బాధ్యత రెండు లక్షల అరవై వేల తొమ్మిది వందల తొంభై ఐదు నుంచి నాలుగు లక్షల అరవై ఏడు వేల తొమ్మిది ఏడు వందల తొంభై నో ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు పర్ క్యాపిటా ఇన్కమ్ సాధించే బాధ్యత మాది. మీ నియోజకవర్గాల్లో మీకు ఇచ్చిన టార్గెట్ సాధించే బాధ్యత మీకు కూడా ఉంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నాకు కూడా రెండు బాధ్యతలు ఉన్నాయి. నా కాన్స్టిట్యున్సీ చూసుకుంటేనే రాష్ట్రం చూసుకోవాలి. ఆ విషయం కూడా దాంట్లో సందేహం లేదు. ఇది మీరు అక్కడి నుంచి నెక్స్ట్కి వెళ్తే ముప్పై మూడు ముప్పై నాలుగుకి ఇరవై తొమ్మిది లక్షల నుంచి యాభై ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల పది కోట్లు, సిఏజిఆర్ పద్నాలుగు పాయింట్ నాలుగు ఒకటి, పర్ క్యాపిటా పది లక్షల యాభై ఐదు వేల మూడు వందల యాభై ఆరు. అక్కడి నుంచి నెక్స్ట్ ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదికి పోతే నూట ఎనిమిది లక్షల పదివేల మూడు వందల డెబ్బై రెండు కోట్లు, thirteen point six five per capita income పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై మూడు కో రూపాయలు. అక్కడి నుంచి నెక్స్ట్ నలభై మూడు నలభై నాలుగుకి వెళ్తే ఒక నూట తొంభై ఆరు లక్షల యాభై నాలుగు వేల రెండు వందల అరవై ఐదు కోట్లు, twelve point seven eight growth rate. Per capita income చూస్తే ముప్పై ఐదు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల ముప్పై రెండు. అదే సమయంలో నలభై ఏడు నలభై ఎనిమిది, ఎందుకంటే ప్రాధాన్యత భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది హండ్రెడ్ డేస్ అవుతుంది, హండ్రెడ్ డేస్ హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది. వంద సంవత్సరాల సందర్భంగా నాకు అనుమానమే లేదు, ప్రపంచం మొత్తం అగ్రజాతిగా భారతీయులే ఉంటారు, దాంట్లో ఎవ్వరికి అనుమానమే అవసరం లేదు. అది బై డిఫాల్ట్.
అంటే అలాంటి ఎకో సిస్టంలో సెట్ అయిపోయారు. దానికి కూడా మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, నేను ప్రగాఢంగా నమ్మేది ఎక్కడ ఆర్థిక సంస్కరణలు ఇన్ టైంలో వచ్చాయి. అప్పటికే లేట్ అయింది కానీ చైనా ఆర్థిక సంస్కరణలు డెబ్బై ఎనిమిదిలో వచ్చాయి. మన ఆర్థిక సంస్కరణలు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చాయి. దానికి నేను గర్వపడుతున్నా. ఒక తెలుగు బిడ్డ పివి నరసింహరావు గారు ఆర్థిక సంస్కరణలు ఈ దేశంలో ప్రవేశపెట్టారు. దీనివల్ల దశ దిశ రెండూ మారాయి. అక్కడి నుంచి మీరు చూస్తే భారతదేశానికి biggest advantage technology, first mover advantage వచ్చింది. టెక్నాలజీ అడాప్ట్ చేసుకున్నారు. దాంట్లో నా రోలు కూడా ఒక పర్సెంట్ హాఫ్ పర్సెంట్ ఉంది. దాన్ని నేను గర్వపడుతున్నా, అది కూడా చేయగలిగా. మూడోది వచ్చే కొందికి విండ్ ఫాల్ గెయిన్గా డెమోగ్రఫిక్ డివిడెంట్ వచ్చింది. అంటే ఈరోజు ప్రపంచంలో ఏ దేశానికి పోయినా ఏజింగ్ ప్రాబ్లం ఉంది. అందులో ఎక్కువ మంది యంగ్స్టర్స్ ఉండే ఏకైక దేశం ప్రపంచంలో భారతదేశం. ఇది నలభై ఏడు వరకు కొనసాగుతుంది. అందుకే నేను చాలా స్పష్టంగా, ఎందుకంటే దానికి ఇంకొక విషయంలో కూడా మీరు చూస్తే నేను చాలాసార్లు చెప్పాను, సరైన సమయంలో దేశానికి సరైన నాయకుడు, రైట్ టైం రైట్ లీడర్, అది నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఈ అసెంబ్లీ ఈరోజు కూడా చెప్తున్నా. ఒక రైట్ టైంలో మంచి లీడర్ వచ్చారు. ఇప్పుడు ఈ రెండు కాంబినేషన్లో రెండు వేల నలభై ఏడుకి భారతదేశం నెంబర్ వన్ ఆర్ నెంబర్ టూగా ఉంటాం. దాంట్లో ఎవ్వరికి అనుమానం అవసరం లేదు. రెండు వేల ఇరవై ఎనిమిదికే భారతదేశం ప్రపంచ పెద్ద ఆర్థిక వ్యవస్థలో మూడో ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, దేశం ప్రపంచం ఒక ఎత్తు అయితే మన రాష్ట్రం, మీ నియోజకవర్గం మనకు ముఖ్యం. మీకు ఓట్లేసిన ప్రజల్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతారనే విషయంలో మీకు ఒక స్పష్టత ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అందుకని ఈరోజు మీరు చూసినప్పుడు ఇది చాలా స్పష్టంగా చాలామంది అంటున్నారు ఇది అసాధ్యమని. ఎప్పుడైనా సరే అసాధ్యమైనటువంటి టార్గెట్స్ పెట్టుకొని ఒక నాయకుడైన ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ లక్ష్యాలను సాధించడానికి నాయకత్వాన్ని కూడా ఎక్కడికక్కడ మనం తయారు చేసుకోవాలి. దాన్ని తయారు చేసుకోవడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నెక్స్ట్, ఈ టార్గెట్స్ మీరు చూసినప్పుడు డెమోగ్రఫిక్ ప్రొఫైల్, మనం ఇప్పుడు ఐదు కోట్ల ముప్పై లక్షలు కరెంట్ లైన్ వేశారు, దానికంటే తగ్గాం, ఐదు కోట్లే ఉన్నాం. అయితే అది ఐదు కోట్ల ఎనభై లక్షలకు పెరగాలి. పెరగాలంటే పాపులేషన్ మేనేజ్మెంట్ ఉండాలి, అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే సమయంలో వన్ ఇప్పుడు డెబ్బై రెండు పర్సెంట్ లిటరసీ ఉంది, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ రీచ్ కావాలి. ఈరోజు మీరు చూస్తే ఇరవై మూడు ఇరవై నాలుగు పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల జిఎస్టిపి, అది టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ మూడు వందల ఐదు లక్షలు కోట్ల రూపాయలు. Life expectancy as on today డెబ్బై పాయింట్ ఆరు సంవత్సరాలు ఉంది, అది ఎనభై ఐదు సంవత్సరాలకు పెరుగుతుంది, పెరగాలని ఒక టార్గెట్ పెట్టుకున్నాం. అదే సమయంలో female labour force participation rate చూస్తే forty five point eight percent ఉంది, అది ఎయిటీ పర్సెంట్ తీసుకెళ్లాలని. జెండర్ ఈక్విటీ ఒకటి, అదే మాదిరిగా ప్రొడక్టివిటీ పెరగాలంటే ఓవరాల్గా డెవలప్మెంట్ కావాలంటే ఉమెన్ ఫోర్స్ని కూడా ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు కూడా ఆ గుర్తింపు రావాలి, ఆ గౌరవం రావాలి. అందుకని చాలా స్పష్టంగా పెట్టుకున్నాం. ఇంకొక పక్కన ఏదైతే పర్ క్యాపిటల్ ఇన్కమ్ యాభై ఐదు లక్షలు, ఇంకో పక్క అర్బన్ పాపులేషన్ తక్కువ ఉండే రాష్ట్రం మంది, ఆ అర్బన్ పాపులేషన్ ముప్పై ఆరు పర్సెంటే ఉంది, అది అరవై పర్సెంట్ చేరాల్సిన అవసరం ఉంది. అదే మరి అన్ఎంప్లాయ్మెంట్ రేటు కూడా ఇప్పుడు నాలుగు పాయింట్ ఒకటి పర్సెంట్ పదకొండు సెన్సస్ ఇది two per less than two percent ఉండాలని. ఇంకో పక్కన ఎక్స్పోర్ట్స్ కూడా చాలా one point six eight lakh crores ఉంది, దాన్ని ముప్పై తొమ్మిది లక్షల పన్నెండు వేలకు తీసుకుపోవాలని చెప్పి టార్గెట్ పెట్టుకున్నాం. ఇది కాకుండా వేరియస్ సెక్టర్స్లో సర్వీస్ సెక్టర్ ఎట్టుండాలి, లేకపోతే ఇండస్ట్రీ ఎట్టుండాలి, లేకపోతే అగ్రికల్చర్ ఎట్టుండాలి, అవన్నీ కూడా డీటెయిల్స్ అన్ని వర్కౌట్ చేస్తాం. అవన్నీ కూడా అమలు చేసేటప్పుడు మీకు ముందుకు వస్తాయి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ యొక్క గైడింగ్ ప్రిన్సిపల్స్ మనం రెండు వేల నలభై ఏడు ఈ విజన్ సాధించాలంటే పది సూత్రాలు పెట్టుకున్నాం. ఈ పది సూత్రాలు మీరు ఒక్కసారి చూస్తే zero poverty, population management and human resource development, skilling employment, water security, farmer agritech, global best logistics, cost optimization, energy fuel, అదే సమయంలో ప్రోడక్ట్.